Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ప్రార్థించిన సమయంలో దేవుడు తెలియజేసిన విషయాలు పరిశుద్ధులందరూ ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా కొన్ని ప్రార్థనా అంశాలు, ప్రవచనాలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క నూతన అంశాన్ని మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నాను. మన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శ్రీనివాస్ గారి యొక్క క్షేమం కోసము ప్రార్థన చేయాలని దేవుడు ఈ జనవరి 29వ తారీఖున దేవుడు తెలియజేయటం జరిగింది. ఈ విషయం కోసం అందరూ ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు నాయన. మేము క్షేమంగా ఉండాలంటే తండ్రి అధికారుల కోసం ప్రార్థన చేయమని మీరు తెలియజేసిన విషయాన్ని బట్టి మీ కృతజ్ఞతలు. మాకు దీపమైనటువంటి నాయకుల కోసం మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రాముఖ్యంగా నాయన విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శ్రీనివాస్ గారి యొక్క క్షేమం కోసం ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క క్షేమమును దయచేయండి. తన ప్రయాణాలు మీరు తోడుగుండండి. తనకి కావలసిన కాపుదల క్షేమం ఇచ్చి ప్రతి చోట కూడా మీరే భద్రపరిచి నెమ్మది దయచేయమని, తీసుకునే ప్రతి నిర్ణయం కూడా తన యోగ్యకరంగా ఉండినట్లు మీ సహాయం అనుగ్రహించి కొంచెం కీడు ప్రమాయం అలజడుల నుంచి కాపుదల క్షేమాన్ని దయచేయండి. యేసు దయగలిగిన నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును. God bless you.